సర్వశక్తిమంతుడవు, సర్వోన్నతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తున్నాం. ప్రతిదినం ఈ రీతిగా మీ పాదాల చెంత చేరి ధన్యకరమైన మాటలు ధ్యానించడానికి మీరు ఇస్తున్న మహాకృపను బట్టి వందనాలు. వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి, దర్శించండి, బలపరచండి. ముఖ్యంగా ప్రభా, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారు బిడ్డలు, మంచి ఉద్యోగాల్లో మా బిడ్డలను ఉంచండి, బలపరచండి. అలాగే దూర ప్రాంతాలు ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలు మీ కృపనివ్వండి, బలపరచండి, వారి కుటుంబాలను ఆశీర్వదించండి. విదేశాల్లో మా బిడ్డల కోసం ప్రార్థిస్తున్నాం, మీ కృపనివ్వండి, సహాయం అందించండి. అయా, చక్కని జ్ఞానము కాపుదలు ఇవ్వండి. హాస్టల్ నుండి చదువుతున్న బిడ్డలు చక్కని కృపనివ్వండి, ఆరోగ్యంతో నింపండి, బలపరచండి. డైలీ సర్వీస్ చేసి చదువుతున్న బిడ్డలు మీ కృప దయచేయండి, ఆరోగ్యంతో నింపండి. అట్లాగే ప్రభా, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ప్రభు నాయన ఉద్యోగాలు పొందుకొని ఉద్యోగాల్లో ఉంటున్న బిడ్డలు బట్టి ప్రార్థిస్తున్నాం, సహాయం అందించండి. అలాగే దూర ప్రాంతాలు ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలు కూడా దీవించి ఆశీర్వదించండి, మీ సహాయం అందించండి, కుటుంబాలను దీవించండి ప్రభా. దీవెన సమాధానంతో నింపండి. అనారోగ్యంగా ఉన్న వారికి ఆరోగ్యం దయచేయండి, బలపరచండి. గర్భఫలం కావాల్సిన గర్భఫలాన్ని సిద్ధపరచండి. వివాహాలు కావాల్సిన వివాహాలను మీరు ఏర్పరచండి. అన్ని సంఘాల్లో ఉన్న సకల పరిశుద్ధులకు మీ కాపుదల భద్రత ఇచ్చి నడిపించమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. 34వ కీర్తన 11వ చరణం వరకు మనం చూస్తాం. ఈరోజు 12, 13, 14 చరణాలు చూద్దామండి. బ్రతుకగోరువాడు ఎవడైనా ఉన్నాడా? మేలునందుచు అనేక దినములు బ్రతుగోరువాడు ఎవడైనా ఉన్నాడా? చెడ్డ మాటలు పలుకకుండా నీ నాలుకను, కపటమైన మాటలు పలుకకుండా నీ పెదవులను కాచుకొనుము. కీడు చేయటం మాని మేలు చేయము, సమాధానం వెతికి దాన్ని వెంటాడుము. కీర్తనకారుడు ఇక్కడ చెబుతున్న మాటల్లో మనం చూస్తే, మనం చక్కగా బ్రతకాలి, మేలు చేస్తూ అనేక దినాలు బ్రతకాలి అని ఎవరైనా ఒకవేళ ఆలోచిస్తే గనక ఒక 4 విషయాలు అక్కడ మనకి తెలియజేస్తున్నాడు 13, 14 చరణాల్లో. ఒకటి, చెడ్డ మాటలు పలుకకుండా మన నాలుకను కాపాడుకోవాలి. కపటమైన మాటలు పలుకకుండా మన పెదవులను కాచుకోవాలి. 3, కీడు చేయటం మాని మేలు చేయాలి. 4, సమాధానం వెతికి దాన్ని వెంటాడాలి. ఈ 13 చరణంలో చూసిన విషయాలు, చెడ్డ మాటలు పలుకకుండా నాలుకను, కపటమైన మాటలు పలుకకుండా పెదవులను కాచుకోవాలి. మన నోరు లేదా మన పెదవులు, ఈ నోటి వెంబడి వచ్చే మాటే మనల్ని తీర్పు తీరుస్తుందంట, మన మంచోళ్ళమో చెడ్డోళ్ళమో అని. కాబట్టి మన మాటలు, మన నోరు, మన నాలుక ఎలాంటి మాటలు పలకాలో, ఎలాంటి మాటలు మాట్లాడాలో జాగ్రత్తగా మాట్లాడాలని ఆయన తెలియజేస్తున్నాడు. పేతురు మొదటి పత్రికలో 3:10 చూస్తే అండి, 3:10 పేతురు మొదటి పత్రిక. అక్కడదే ఇక్కడ రిపీట్ చేస్తున్నాడు. జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరువాడు చెడ్డదాన్ని పలుకున్న తన నాలుకను, కపటం మాటలు చెప్పకుండా తన పెదవులను కాచుకొనవలెను. అతడు కీడు నుండి తొలగి మేలు చేయవలెను, సమాధానమును వెదకి దాన్ని వెంటాడవలెను. పాత నిబంధనలో ఉన్న కీర్తనలో ఉన్న ఆ విషయాన్ని ఇక్కడ పేతురు గారు తన పత్రికలో రాస్తున్నారు. జీవాన్ని ప్రేమించి మంచి దినాలు చూడాలి, మంచి దినాల్లో ఉండాలి అని అంటే గనక, మనం మంచిగా జీవించాలంటే గనక చెడ్డదాన్ని పలుకుండా మన నాలుకను కాపాడుకోవాలి, కపటమైన మాటలు చెప్పకుండా తన పెదవులను కాచుకోవాలి, కీడు నుండి తొలగిపోవాలి, మేలు చేయాలి, సమాధానం వెతికి దాన్ని వెంటాడాలని చెప్తూ ఉన్నాడు. కాబట్టి మనం మంచి జీవితాన్ని కోరుకున్న వాళ్ళమైతే, కోరుకునే వాళ్ళమైతే తప్పనిసరిగా మంచి విషయాలు మనం కోరుకుంటాం. అయితే ఆ మంచి విషయాలు కోరుకునే క్రమంలో ఏం చేయాలో చాలా వివరంగా ఆయన తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి ఆయన చెబుతున్న మాటల్లో మొట్టమొదటిగా మన నోరుని జాగ్రత్తగా కాపాడుకోవాలి, నోటి నుండి వచ్చే మాటలు కాపాడుకోవాలని చెప్తున్నాడు. ఎఫెసీ పత్రికలో ఒకసారి మనం చూస్తే అండి, 4వ అధ్యాయం, ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం 29వ వచనం 30వ వచనం చూస్తే, వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలుకుడి గాని దుర్భాష ఏదైనాను మీ నోట రానియకుడి, దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి అని చెప్తున్నాడు ఆయన. అంటే మన నోటి వెంబడి వచ్చే మాటలు ఎలా ఉండాలో చెప్తున్నాడు. ఎఫెసీయులకు రాస్తూ పౌలు గారు ఈ మాట చెప్తున్నాడు. వినేవారికి మేలు కలగాలి. మనం మాట్లాడే మాట ఎలా ఉండాలంటే అవతల వ్యక్తికి మేలు కలిగే మాటలై ఉండాలి. వినువారికి మేలు కలుగునట్లు. రెండు, అవసరమును బట్టి, అవసరాన్ని బట్టి మాట్లాడాలి. కొంతమంది అతిగా మాట్లాడుతూ ఉంటారు, కొంతమంది మాట్లాడాల్సిన దానికంటే ఎక్కువ మాట్లాడుతూ ఉంటారు. అలాంటి మాటలు ఎన్నో రకాల దోషాలు దొరలడం మనకు తెలుసు. కాబట్టి విస్తారమైన మాటల్లో దోషం ఉండక మానదని బైబిల్ చెబుతుంది మాట. కాబట్టి అవసరాన్ని బట్టి మాట్లాడడం మనం నేర్చుకోవాలి, అలవాటు చేసుకోవాలి. వినేవారికి మేలు కలగాలి. రెండవది, అవసరాన్ని బట్టి మాట్లాడాలి. మూడవది, క్షేమాభివృద్ధికరమైన మాటలు. అవతల వాళ్ళ క్షేమం కోరి మాట్లాడాలి. అవతల వాళ్ళ కుటుంబాన్ని ఇబ్బంది పెట్టే మాటలు, అవతల వాళ్ళ కుటుంబ వ్యవస్థని విచ్ఛిన్నం చేసే మాటలు, ఏమంటే భర్త భార్య మధ్య గొడవలు పెట్టే మాటలు, లేదు కుటుంబీకుల మధ్య అన్నదమ్ముల మధ్య గొడవలు పెట్టే మాటలు, అలాంటివి మాట్లాడకూడదు. వాళ్ళ క్షేమం కోరి మాట్లాడాలి.
అలాగే అనుకూల వచనమే పలుకుడి కానీ, క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే, వాళ్ళకు అనుకూలంగా ఉండే మాటలే మనం మాట్లాడాలి తప్ప వేరే మాటలు మాట్లాడకూడదు. దుర్భాష ఏదైనా మీ నోట రానియకుడి. దుర్భాష, అవతల వ్యక్తుల్ని తిట్టేటువంటి పరిస్థితి, నీ సహోదరుని చూసి వ్యర్థుడా అన్నావంటే నరకమే నీకు అంటున్నాడు ఆయన. కాబట్టి మన మాటలు చాలా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి అక్కడ అంటున్నాడు కదా, దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి అంటున్నాడు. కాబట్టి దేవుని యొక్క వాక్యములో మనం మంచి దినాలు చూడాలి అంటే, మన మంచి దినాలు జీవించాలి అంటే తప్పనిసరిగా ఆయన చెబుతున్నటువంటి శ్రేష్టకరమైనటువంటి మాటలను మనం వెంబడించాలి. శ్రేష్టకరమైన మాటలు మనం నేర్చుకోవాలి. కాబట్టి మన మాటలు ఎలా ఉన్నాయో మన మాటలు మనం సరి చేసుకొని చెప్తున్నాడు ఆయన. చెడ్డ మాటలు పలుకకుండా మనల్ని మనం జాగ్రత్తగా కాపాడుకోవాలని చెప్తున్నాడు. మన నోటిని కాల్చుకోవాలని చెప్తున్నాడు. కొలస్సీ పత్రిక 4:6 ప్రతి మనుష్యునికి ఎలాగ ప్రత్యుత్తరం ఇవ్వలనో అది మీరు తెలుసుకున్నట్టుకై మీ సంభాషణ ఉప్పు వేసినట్టు ఎల్లప్పుడూ రుచిగలదిగాను కృపాసహితముగాను ఉండనీయుడి. మీ సంభాషణ ఎప్పుడూ కూడా ఎలా ఉండాలంటున్నాడంటే ఆయన రుచిగలదిగా కృపాసహితముగా ఉండనీయుడి. మనతో మాట్లాడాలంటే వాళ్ళు ఇష్టపడాలి, మనతో మాట్లాడడానికి ఆసక్తి చూపించాలి. అంతేగాని మనం మాట్లాడితే వాళ్ళకి చాలా ఇబ్బంది కలిగేలాగా ఉండకూడదు. ఆ మాట చెప్తున్నాడు కీర్తనల్లో. మీరు బ్రతుకుగోరే పరిస్థితుల్లో మేలునందుచు అనేక దినాలు బతకాలనేటువంటి, మంచిగా జీవించాలి, అనేక దినాలు మంచిగా ఉండాలనే ఆలోచన ఉంటే కనుక తప్పనిసరిగా చెడ్డ మాటలు పలుకకుండా మన నాలుకను కాపాడుకోవాలి, కపటం మాటలు పలుకకుండా మన పెదవులను కాపాడుకోవాలి. అంత మాత్రమే కాదు, కీడు చేయటం మాని మేలు చేయము. కీడు, అవతల వ్యక్తికి కీడు చేయకుండా ఆ కీడు అలాంటివన్నీ మానేసి మనం మేలు చేయాలి. అవతల వ్యక్తికి మేలు చేసేటువంటి పరిస్థితుల్లో మనం ఎదగాలి. అలాగే సమాధానం వెదకి దాన్ని వెంటాడము. సమాధానాన్ని వెతకాలి. సమాధానం ఇచ్చేది ఎవరు అంటే ప్రభువైన క్రీస్తు వారే. ఆయనే సమాధానకర్త. యెహోవా షాలోమ్ అనే మాట మనం చూస్తాం. సమాధానం ఇచ్చేవాడు, సమాధానకర్త ఆయన. కాబట్టి మన కుటుంబాల్లో, మన జీవితాల్లో సమాధానం ఉండాలి అని అంటే మనం ఖచ్చితంగా దేవుని మీద ఆనుకోవాలి, దేవుని యొక్క పాదాలు పట్టుకోవాలి. కాబట్టి మన జీవితాలు సుఖవంతమైన జీవితాలుగా ముందుకెళ్ళాలంటే మనం ఖచ్చితంగా నోటిని జాగ్రత్తగా కాపాడుకోవాలి, మాటలు జాగ్రత్తగా కాపాడుకోవాలి, హృదయాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. అంటే కీడు చేయటం మాని మేలు చేయాలి.
సమాధానం వెతికి దాన్ని వెంటాడాలి. ఇదే కీర్తనలో 37:27 చూస్తే అండి, 37వ కీర్తన 27వ చరణం, కీడు చేయుట మాని మేలు చేయుము, అప్పుడు నీవు నిత్యము నిలుచుదువు. అని చక్కని మాట అండి. కీడు చేయడం మానేయి, మొత్తానికి మేలు చేయి. అలా మేలు చేస్తే, కీడు చేయడం మానేస్తే అప్పుడు నీవు నిత్యము నిలుచుదువు. పరలోక రాజ్యములో మనకి దేవుడు స్థానం ఇస్తానంటున్నాడు, నిత్యము నిలిచేటువంటి పరిస్థితిలో. అలాగే హెబ్రీ పత్రిక 12:14 మనం చూస్తే అండి, హెబ్రీ పత్రిక 12:14, అందరితో సమాధానమును పరిశుద్ధతయు కలిగి ఉండుటకు ప్రయత్నించుడి, పరిశుద్ధత లేకుండా ఎవడను ప్రభువును చూడడు. అందరితో సమాధానం కలిగి ఉండాలి, పరిశుద్ధత కలిగి ఉండాలి. ఆ పరిశుద్ధత కలిగి ఉండడానికి మనం ప్రయత్నించాలి, సమాధానం కలిగి ఉండడానికి ప్రయత్నించాలి. వాళ్ళు మాట్లాడకపోతే మనం ఇంకా వదిలేసేయచ్చు, కానీ ఖచ్చితంగా మనం సమాధానం కోసం ప్రయత్నించాలి. పరిశుద్ధత లేకుండా ఎవడను ప్రభువును చూడడు. కాబట్టి ప్రభువును చూసే ఆ నిత్యరాజ్య భాగ్యం మనకు దొరకాలి అంటే నోటి నాలుకను కాపాడుకోవాలి, కీడు మానాలి, మేలు చేయాలి, సమాధానం వెతకాలి. దేవుడు తన మాటలు దీవించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.